స్థానిక సంస్థ ఎన్నికలు జరిగినంత హోరాహోరీగా తెలంగాణ సచివాలయంలో ఉద్యోగుల సంఘం ఎన్నికలు జరిగాయి. దాదాపు 12 ఏళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతుండటంతో ఉద్యోగులు ఎంతో ఉత్సాహంతో ఎన్నికల్లో పాల్గొన్నారు. ఉద్యోగులు ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొనడంతో దాదాపు 96.1% ఓటింగ్ నమోదైంది. ఓట్ల లెక్కింపుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
రాష్ట్రంలో పరిపాలనకు గుండెకాయ సచివాలయం. అలాంటి సచివాలయంలో సచివాలయ ఉద్యోగుల సంక్షేమం కోసం ఎన్నికలు జరిగినాయి. 12 ఏళ్ల తర్వాత ఈ ఎన్నికలు కొనసాగినాయి. హోరాహోరీగా ఎన్నికలు కొనసాగినాయని చెప్పుకోవచ్చు. మన దగ్గర కంటెస్ట్ చేసినట్టుగా వాళ్ళు ఉన్నారు, ఉద్యోగులు, ఓటర్లు కూడా ఉన్నారు. వాళ్ళని తెలుసుకుందాం. 12 ఏళ్ల తర్వాత జరిగినాయి, ఎలా అనిపించింది ఎలక్షన్స్? చెప్పండి చెప్పండి.
2013లో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చివరిసారిగా మనకు సెక్రటరియట్ అసోసియేషన్కి ఎలక్షన్ జరిగినాయి. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014 తర్వాత ఒకటే సంఘము వితౌట్ ఎనీ ఎలక్షన్స్ ఇప్పటిదాకా కొనసాగింది. అప్పుడు కూడా మేము చాలాసార్లు కొట్లాడినాము, ఎలక్షన్స్ రావాలి, ప్రత్యక్ష పద్ధతిలో ఎలక్షన్స్ జరగాలి, ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో సంఘం ఏర్పడాలని మేము కొట్లాడుతూనే ఉన్నాము. చివరికి మొన్న ఈ గత సంవత్సరం నుంచి దాదాపు మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయ సంఘము ఒకటి ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఉద్యమం చేసినాము. ఆ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యమం చేసినాము. ఒక ప్రజాస్వామిక వాతావరణంలో ప్రభుత్వం కూడా అన్ని సంఘాల విషయంలో ఎట్లయితే ప్రవర్తించిందో, ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వం రాగానే సింగరేణిలో ఎలక్షన్ జరిపించింది. అదేవిధంగా టీజీఓలకు, టీఎన్జిఓలకు అన్ని సంఘాలకు ఎలక్షన్ జరిగింది. సో ఒక మంచి వాతావరణంలో సంఘం ఏర్పడడానికి అవకాశం ఏర్పడ్డది. దాని గురించి మేము ఈ సంవత్సరం పోరాటం చేసిన తర్వాత దీనికి సంబంధించిన బైలాస్ అవన్నీ తయారు చేసుకొని, పాత బైలాస్ ప్రకారం అయితే ఎలక్షన్స్ పద్ధతి లేదు కాబట్టి వాటిని పూర్తిగా మార్చేసి కొత్త బైలాస్ రాసుకొని జనరల్ బాడీ పెట్టుకొని 4th November నాడు మేము జనరల్ బాడీలో దానికి సంబంధించిన జనరల్ బాడీలో ఆ బైలాస్ను అప్రూవల్ చేసుకొని ఎలక్షన్స్ మార్గం సుగమం చేసుకొని చాలా ఆనందంగా ఉన్నది. ఈరోజు 12 సంవత్సరాల తర్వాత మాకు ఒక పండగ వాతావరణం అనుకోండి. అంతకుముందు 2013లో జరిగినప్పుడు మేము ఉమ్మడి గవర్నమెంట్లో ఏదైతే పండుగ వాతావరణం ఉండేనో అది అలా పునరుద్ధరింపబడ్డది. మేము
ఎవరు గెలిచినా కానీ మంచి సంక్షేమం కోసమే.
గెలవడమే, ఎవరు గెలిచినా మా ఎంప్లాయీ గెలుస్తాడు, అది పెద్ద ఇష్యూ కాదు.
అదే అదే.
ఓవరాల్గా ప్రజాస్వామ్యం గెలుస్తుంది అనమాట. సో దానికి విపరీతమైన పోటీ నెలకొన్నది. సుమారు 67 మంది అభ్యర్థులు, 11 పోస్టులకు గాను 67 మంది అభ్యర్థులు పోటీ చేశారు. దాంట్లో ముఖ్యంగా ప్రెసిడెంట్ పోస్టుకే 9 మంది పోటీ చేశారంటే మరి ఎంత ఉత్సాహంగా ఈ ఎలక్షన్స్లో పాల్గొన్నారో అర్థమవుతుంది. అదేవిధంగా ఓటర్లు కూడా ఇవాళ యాక్చువల్గా క్యాబినెట్ మీటింగ్ ఉంది మాకు. క్యాబినెట్ మీటింగ్ ఉన్నప్పటికీ అందరూ తమ తమ సెక్షన్లలో బిజీ ఉన్నప్పటికీ 96.18% ఓటింగు, అంటే 1102 ఓట్లకు గాను 1059 ఓట్లు పోలైనాయి. అంటే 96.18% ఓట్లు పోలైనాయి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే సచివాలయంలో ఎలక్షన్స్ పట్ల ఎంప్లాయీస్ ఎంత ఉత్సాహంగా ఉన్నారో ఇది మనకు అర్థమవుతుంది. అందుకని మేము ఎప్పుడు కోరుకున్నది ఏంటంటే ఇది రొటీన్గా జరగాలి, ప్రతి 3 సంవత్సరాలకు ఎలక్షన్స్ జరగాలి అనేది కోరుకున్నాము. అది చివరికి ఈరోజు ఇట్లా నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉన్నది.
రైట్, అంటే ఫ్రీ అండ్ ఫెయిర్గా జరిగినాయి అనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి. ఎందుకంటే ఒక పుష్కర కాలం తర్వాత డైరెక్ట్ ఎలక్షన్స్ ఈరోజు సచివాలయంలో ఓట్ల పండుగ జరిగింది. దాదాపు సచివాలయంలో ఉన్న ఉద్యోగులంతా 96% ఉద్యోగులు ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొనటం, వాళ్ళ యొక్క సమస్యలు సచివాలయం చూస్తేందుకు బయట చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. కానీ అందులో చాలా సమస్యలు ఉన్నాయి. ఏంటంటే ఒక డిస్పెన్సరీ సచివాలయం బయట ఉంది, ఏటీఎం సచివాలయం బయట ఉంది, సచివాలయంలో క్యాంటీన్ ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటికీ ఒక పరిష్కార మార్గంగా ఒక ఉద్యోగుల చేత ఎన్నుకోబడ్డ ఒక కమిటీ, ఒక సంఘం అనేది ఉంటే ఆ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని వాళ్ళంతా ఉత్సాహంగా ఓటేయడం జరిగిందండి.
ఓకే, రైట్. ఎట్లా అనిపిస్తుంది సార్ ఎన్ని ఏళ్ళ తర్వాత ఎన్నికలు జరుగుతాయి? చెప్పండి.
చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకించి పోటీ చేసినటువంటి వాళ్ళే కాదు, పాల్గొన్నటువంటి అందరు ఎంప్లాయీస్ అందరు కూడా హ్యాపీగా, ఎందుకంటే ఒక కొత్త వాతావరణం, అంటే 10 సంవత్సరాలు ఉన్నటువంటి పరిస్థితులకు భిన్నంగా ఒక కొత్త వాతావరణం ఉంది. ప్రత్యేకించి ఈ నిర్వహించినందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రభుత్వానికి కూడా సహకరించినందుకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉన్నారు అందరు కూడా.
ఓకే, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నికలు జరిగినాయి సార్?
చాలా చాలా బాగా జరిగినాయి. అందరూ మంచిగా పార్టిసిపేట్ చేసిర్రు. చాలా సంతోషంగా ఉన్నారు.
ఓకే, రైట్.
ఓకే.
అంటే ఇది ఉద్యోగులు చెప్పేది, సచివాలయ ఉద్యోగులు చెప్పేది ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నికలు జరిగినాయి, 12 ఏళ్ల తర్వాత జరిగినాయి కాబట్టి చాలా ఉత్సాహం చూపించారు. పోటీ చేసే విషయంలోనే కాదు, ఓటు వేసే విషయంలో కూడా ఉత్సాహం చూపించారనటానికి 96% పోలింగ్ నమోదు కావటం అంటే మళ్ళీ ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉంది, హెక్టిక్ షెడ్యూల్ డ్యూటీలు ఉన్నాయి, అందులో ఇవాళ వివిధ డిపార్ట్మెంట్లో కూడా ఎప్పటికప్పుడు డ్యూటీలు ఉన్నప్పటికీ కూడా ఓటేసి వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. దీంతో ఇదంతా చాలా చాలా ఆసక్తి నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. ఇది సచివాలయంలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి. కెమెరా పర్సన్ సిద్ధుతో రవిచంద్ర, inews, Hyderabad.